హాయ్ అండి అందరికీ, welcome back to our channel Radhika Sri. మీకు తమ్మునేలు చూస్తే ఆల్రెడీ అర్థమై ఉంటుంది కదా, మన palletooru raithu bidda తను ఒక పెద్ద యూట్యూబర్ అయినా మరి నేనెందుకు ఇక్కడికి వెళ్ళాను, తను నాకు ఏ ప్రొడక్ట్ ఇస్తుంది అనేది మీరు తెలుసుకోవాలంటే వీడియో ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడాల్సిందే. నాకు బిజినెస్ అంటే చాలా ఇష్టం. అలాగే కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళకి సపోర్ట్ చేయడం అంటే ఇంకా ఇష్టం. సపోర్ట్ చేయడం అంటే నాకు తెలిసిన విషయాలైతే నేను తప్పకుండా షేర్ చేసుకుంటాను. అంతేకాదు ఇంకా వీడియో అయితే లెంత్ చేయను. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. నేను ఎందుకు వెళ్ళాను అంటే మీకు ఇదివరకే చెప్పాను కదా, మన ఛానల్లో నాకు ఆన్లైన్ స్టోర్ ఉంది అని చెప్పేసి లోకల్లో ఈ అమ్మ వాళ్ళ ఇన్స్టా పేజీ నుంచి అయితే నేను ఫోర్ మంత్స్ బ్యాక్ కారం అండ్ పసుపు అయితే ఆర్డర్ ప్లేస్ చేశాను. నాకు కూడా సజెషన్లో తన రీల్ చూస్తుంటే వచ్చి ఏంటి ఇక్కడ వీళ్ళది, సరే ఒక్కసారి ట్రై చేద్దాము, రైతులు అమ్మడం ఏంటి అని చెప్పి నేనైతే ఆర్డర్ ప్లేస్ చేశాను. నేను ప్లేస్ చేసేటప్పటికి వాళ్ళకి నేను ఎవరో కూడా తెలియదు. నార్మల్గా అందరికి ఎలా అయితే కొరియర్ చేస్తారో నాకు కూడా అలాగే కారం అండ్ పసుపు రెండు పంపించారు. క్వాలిటీ చాలా బాగుందండి. ఇంత బాగుంది అసలు ఏంటి వీళ్ళకి తెలుసుకోవాలని చెప్పేసి వీళ్ళ ఇన్స్టా పేజీకి అయితే నేను మెసేజ్ చేయడం జరిగింది. నేను వరంగల్ మార్కెట్ ఆన్లైన్ స్టోర్ అండి, సో అండ్ సో ఇక్కడ నుంచి నేను మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చా అంటే వాళ్ళు వచ్చి నన్ను కాంటాక్ట్ అవ్వారు. సో నేను వాళ్ళ ఏమేం ప్రొడక్ట్స్ ఉంటాయో ఒక్కసారి చూసి వాళ్ళ ఏరియా ఏంటి ఎక్కడ అని డీటెయిల్స్ తెలుసుకున్న తర్వాత నేను మీ దగ్గరికి రావచ్చా అని అడిగాను. షూర్ అని చెప్పి వాళ్ళు నన్ను అయితే ఇన్వైట్ చేయడం జరిగింది. నాకు అడ్రస్ ఇచ్చారు. ఒకరోజు వీలు చూసుకొని అయితే ఈ నేను వెళ్ళిన రోజు ఇది అన్నమాట. నేను ఎగ్జాక్ట్గా వీడియో పోస్ట్ చేసేటప్పటికి వన్ వీక్ అయితే అవుతుంది. నేను మన వరంగల్ మార్కెట్ యాప్లో ఏ ప్రొడక్ట్ పోస్ట్ చేసినా, ఏ ప్రొడక్ట్ యాడ్ చేసినా కూడా మేము అక్కడికి వెళ్ళి క్వాలిటీ చెక్ చేసుకొని వాళ్ళకు మాకు కొలాబరేట్ ఓకే, వీళ్ళు మాకు సర్వీస్ చేయగలుగుతారు అని ఒక క్లారిటీకి వచ్చిన తర్వాతనే మేమైతే బిజినెస్లో కొలాబరేట్ అవుతాము. నేను ఇక్కడికి వెళ్ళింది ఫస్ట్ టైం అండి. నేను వెళ్ళేదాకా కూడా అమ్మకైతే నేను ఎవరో కూడా తెలియదు. తన వీడియోలు చూసినప్పుడు ఏంటి అంటే ఎవరైనా చెప్తుంటే మాట్లాడిస్తుందా అని అనుకున్నాను, కానీ అస్సలు కాదండి. తను ఎంత అమాయకంగా ఎలా మాట్లాడుతుందో ప్యూర్గా, తన మనసు కూడా అలాంటిదే, తనిచ్చే ఐట్ క్వాలిటీ ఉన్న సరుకులు కూడా అలాంటివే. తన వెబ్సైట్ లేకుండా ఇన్స్టా యూట్యూబ్తోనే ఇంతమంది ఫాలోవర్స్ని సంపాదించుకొని, అంతేకాదు కొన్ని వేల ఆర్డర్స్ డెలివరీ చేస్తున్నారండి. నేను ప్రజెంట్ నేను అక్కడ ఉండి చూశాను కాబట్టి చెప్తున్నాను. ఎక్కడో వరంగల్ ఎర్రబెల్లి నలుమూల నుంచి ఇండియా వైజ్ డెలివరీ, మంచిర్యాల చాలా ఏరియాస్ నుంచి డైలీ ఒక హండ్రెడ్ ఆర్డర్స్ అయితే డెలివరీ చేస్తున్నారు. మీరు అనుకోవచ్చు తన పండించే పంట మరి ఎన్ని ఆర్డర్స్కి ఎలా సరిపోతుంది అని. తన దగ్గర ఉన్న స్టాక్ అయిపోగానే తన పక్క పొలం నుంచి ఉన్న రైతుల దగ్గర అయితే వాళ్ళు పంటను కొనుక్కొని వాళ్ళు కూడా ఈమెకి సపోర్ట్ చేస్తున్నారు.
అలా ఈ స్టాక్ అంతా తను అమ్ముతుంది. ఓన్లీ కారం, పసుపు మాత్రమే ఫస్ట్ ప్రిఫరెన్స్ అండి. తర్వాత పల్లికాయ మాత్రం వీళ్ళ దాంట్లోనే. పల్లికాయ నిజంగా ఆర్గానికా అని అంటున్నారు. ఆర్గానిక్ అయితే కాదు, కానీ చాలా టేస్టీ ఉంది. ఎందుకంటే దేశవాళీ పల్లికాయకి నార్మల్గా మన బయట దొరికే హైబ్రిడ్ పల్లికాయకి చాలా తేడా ఉంటుంది. ఈ అమ్మకైతే యూట్యూబ్ నుంచి వచ్చిన అమౌంట్తో అయితే కారం మిషన్ కొనుక్కుందంట. చాలా జెన్యూన్గా చెప్తుంది. ఒక బిడ్డ ఇంటికి వస్తే ఎలా చూసుకుంటుందో నాతో అలా మాట్లాడుతుంటే నాకైతే మస్తు అనిపించుండే. నేను అడిగాను, కారపొడి పట్టడం ఫస్ట్ టైం అమ్మ, నువ్వు ఇదివరకు పట్టావా, ఎట్లా తెలుసు నీకు అంటే, మిషన్ తెచ్చాక నేర్చుకున్న బిడ్డ అని చెప్తుంది. తను ఎంత నీట్గా ఇంట్లో పని చేసుకుంటూ, పొలం పని చేసుకుంటూ ఒక పది మందికి అయితే ఎంప్లాయ్మెంట్ ఇండైరెక్ట్గా డైరెక్ట్గా అయితే ఇస్తుంది. అది ఎలా అంటే మన తొడమలు తీయడానికి వచ్చే పక్క ఇంటి వాళ్ళు, అంటే ఆ ఊర్లో ఉన్న కొంతమంది ఆడవాళ్ళు, అండ్ పల్లికాయలు కొట్టడానికి వచ్చేవాళ్ళు, ఇలా ఒక పదిహేను మంది అయితే వాళ్ళ దగ్గర ఉన్నారు. ఒక ఫైవ్ మెంబర్స్ ఆన్లైన్ చూసుకుంటున్నారు, టెన్ మెంబర్స్ అయితే ఇక్కడ ఉన్న వర్క్ చూసుకుంటున్నారు. చాలా చిన్నగా చిన్న కుటీర పరిశ్రమ లాగైతే స్టార్ట్ కాబోతుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఒక ఇన్స్టాగ్రామ్తో ఇన్ని ఆర్డర్స్ డెలివరీ చేయడం అనేది చాలా గ్రేట్. కానీ వరంగల్లో ఇంత లొకాలిటీకి దగ్గరగా ఉన్న వరంగల్ వాళ్ళకి తెలియదు. సో ఇప్పటి నుంచి నేను వరంగల్ మార్కెట్ ఆన్లైన్ స్టోర్లో అయితే వీళ్ళకి ఒక సపరేట్ కేటగిరీ ఇచ్చి farma product కింద వీళ్ళ కారం, పసుపు అండ్ పల్లికాయలు ఇంకా కొన్ని ఐటమ్స్ త్వరలో యాడ్ కాబోతున్నాయండి. ఇలాంటి జెన్యున్గా సర్వీస్ చేసే వాళ్ళని మనం సపోర్ట్ చేస్తేనే రేపు ఫ్యూచర్లో కల్తీ లేని ఆహారం అయితే మనకు దొరుకుతుంది. చూశారు కదా, సోషల్ మీడియాను మంచిగా యూజ్ చేసుకొని ఎంతమంది డెవలప్ అవుతున్నారో, బిజినెస్లో రాణిస్తున్నారో. మీరు కూడా మీకేమైనా ఇంట్రెస్ట్ ఉంటే స్టార్ట్ చేయండి. మీరు సక్సెస్ కావాలంటే నేను ఒకటే చెప్తున్నా, అది ఏ బిజినెస్ అయినా కానీ క్వాలిటీ కాడ కాంప్రమైజ్ కావద్దు. ఏ రోజుకైనా సక్సెస్ తీసుకొచ్చి పెడుతుంది, అది హండ్రెడ్ పర్సెంట్ పక్కా. అయ్యో, ఇంతకీ నేను వీళ్ళ కారం గురించి చెప్పలే కదా. ఈ కారం వచ్చేసి త్రీ ఫోర్ వన్ మిర్చిదే. అండ్ వీళ్ళకొచ్చే ఆర్డర్స్ అన్నీ కూడా రెగ్యులర్గా వచ్చే ఆర్డర్, అంటే రెగ్యులర్గా మనం యూజ్ చేసే కారపొడివే. ఇంకా పచ్చళ్ళ కారం కావాలి అని ఎవరైనా రిక్వైర్మెంట్ ఉంటే వాళ్ళు త్రీ మిర్చెస్ అంటే టమాటో, కాశ్మీరీ మిర్చి అండ్ త్రీ ఫోర్ వన్ కలిపి పట్టించి ప్రీమియంగా అయితే వాళ్ళకి పంపిస్తున్నారు. వాళ్ళకి ఇన్స్టాలో మెసేజ్ చేసిన బట్టి అవైలబిలిటీని బట్టి అయితే పంపిస్తున్నారు. కానీ మంచిగా తొడమలు తీసి ఎండబోసి మన ఇంట్లో ఎలాగైతే పట్టించుకుంటామో వాళ్ళు అలే అదే విధంగా యూ పట్టిస్తున్నారు కాబట్టి వాళ్ళకి ఇన్ని ఆర్డర్స్ అయితే వస్తున్నాయి. అంతేకాదండి, దీంట్లో ఉప్పు అస్సలు కలపట్లేదు, ప్యూర్గా ఓన్లీ మిర్చి పౌడరే. మీరు ప్యాకెట్ వచ్చిన తర్వాత క్వాలిటీ చెక్ చేసుకున్నా కూడా మీకు తెలిసిపోతుంది. ఒకవేళ కలర్ కలిపితే మీ చేతికి అంటిన తర్వాత ఆ కలర్ అనేది పోదు. ఏం కలపనప్పుడే కారం అనేది లైట్గా అంటుతుంది. ఘాటు కానీ కడుపులో మంట కానీ అలా ఏం ఉండదు. త్రీ ఫోర్ వన్ మిర్చి కారాన్ని కారం అనేది పచ్చళ్ళకు కూడా వాడచ్చండి. కొంతమంది పచ్చడి అనేది కారం రె ఇట్లా రెడ్ కనబడాలి అని అనుకునే వాళ్ళైతే మాత్రమే టమాటో అండ్ వరంగల్ మిర్చి కానీ కాశ్మీరీ కారం మిర్చి కానీ కలుపుకుంటారు. ఇది రిక్వైర్మెంట్ అండి, కంపల్సరీ అని ఏం లేదు. త్రీ ఫోర్ వన్తోనే పట్టించుకొని పచ్చడి పెట్టుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఈమె తన ఇంట్లో పని చేసుకుంటూ, పొలం పని చేసుకుంటూ ఇంతమందికి మళ్ళీ మా వాళ్ళందరూ ఏమేం తొడిమలు తీస్తున్నారు, ఎంతమంది వస్తున్నారు అని రాసుకుంటూ, నిజంగా ఉమెన్స్ అంటే వేరే లెవెల్ అండి. ఎంత గ్రేట్ కదా చూడండి. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఎవరైనా తెలియని వాళ్ళకుంటే ఈ వీడియోని షేర్ చేయండి. Thank you all.